సో ఫ్రైడే మార్కెట్ ఎలాగా మూవ్ అయింది అనేది మనం ఒకసారి అనుకునే ముందర చాలామంది మనల్ని అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఫ్రైడే రోజు జరిగిన మార్కెట్ గురించి ఫ్రైడే మనం రివ్యూ చేసుకోకుండా ఎందుకని ఆ తర్వాత రోజు చేస్తున్నాం? మండే రోజు జరిగింది మార్కెట్ ట్యూస్డే మార్నింగ్ ఎందుకు రివ్యూ చేస్తున్నాం? ట్యూస్డే జరిగింది మార్కెట్ వెన్స్డే మార్నింగ్ ఎందుకు రివ్యూ చేస్తున్నాం? అందరూ కూడా మండేది మండేనే ఇస్తున్నారు కదా అని అంటే చాలా రీజన్స్ ఉంటాయి. బేసిక్గా మనం ఒక సైకలాజికల్గా మార్కెట్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే ఛానల్ మాత్రమే. సో ఇందులో టెక్నికల్ ఇండికేటర్స్ మనం మాట్లాడడం, లేకపోతే ఏం జరుగుతుంది బయట ఉన్న న్యూస్, ఫండమెంటల్ అనాలిసిస్ అవే మాట్లాడడం. సో జరుగుతున్న చార్ట్స్ని లేకపోతే క్యాండిల్స్ని లేకపోతే ఆ మార్కెట్ ప్రజెంట్ మూమెంట్ని ఎలాగ అర్థం చేసుకోవాలి సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మనం మాట్లాడతాం. సో కమింగ్ బ్యాక్, ఇప్పుడు మండే మార్కెట్ జరిగింది, మండే సాయంత్రమే మనం దాన్ని రివ్యూ చేసేసి ఒక వీడియో పెట్టాం, ఇది అనాలిసిస్ అని చెప్పాం. సో రేపు ట్యూస్డే మార్నింగ్ మనం చేసిన అబ్జర్వేషన్ అంతా కూడా అప్లై చేయడానికి చాలా సైకలాజికల్ ఫ్యాక్టర్స్ అడ్డొస్తాయి. ఒకటి చెప్తా ఏంటంటే 9:15కే పొజిషన్ తీసేసుకోవాలి అనేది ఒక back of the mind run అవుతూ ఉంటుంది. లేకపోతే as earlier as possible position తీసుకోవాలి అనేది back of the mind run అవుతూ ఉంటుంది. మరి అలాంటి సిచ్యువేషన్లో మనం అందరం ఒక అబ్జర్వేషన్ చేసి మార్కెట్ ఇలా ఉంది, ఇలా నడిచిందని నిన్నటి అబ్జర్వేషన్ని ఈరోజు పొద్దున దాకా హోల్డ్ చేసి దాన్ని ఈరోజు మార్కెట్ మీద ఒకవేళ అప్లై చేయాలి అనుకున్నా కూడా ఇలాంటి సైకలాజికల్ ఫ్యాక్టర్స్ 9:15కి ఒక పొజిషన్ తీసుకోవాలి, లేకపోతే గిఫ్ట్ నిఫ్టీ ఇలా ఇండికేట్ చేసింది, లేకపోతే ప్రీ ఓపెన్లో మార్కెట్ ఇలా ఇచ్చింది కాబట్టి ఇలాగే ఉండబోతుంది. వీటన్నిటికీ థింకింగ్ ఒక ప్రిడిక్షనే కానీ దానికి ఒక సైకలాజికల్ బ్యాకింగ్ ఉండదు. So for an example GIFT Nifty ఒక 500 పాయింట్ల కిందకి చూపించింది అనుకుందాం ఎగ్జాంపుల్. సో దాన్ని బట్టి ప్లస్ ఇంకెంతకంటే పడదు, రిఫ్లెక్షన్ ఎక్కడి నుంచి అని సిఈ తీసుకోవటము, లేకపోతే 500 పాయింట్లు పడిపోయింది కాబట్టి ఇంకా కిందకు పోతుంది, ఏదో ఒక మైండ్ ఒక టెంప్టేషన్కి గురవుతుంది డిఫరెంట్ సైకలాజికల్ ఫ్యాక్టర్స్ వల్ల. మనం మండే మార్కెట్ని లేకపోతే ఫ్రైడే మార్కెట్ని మండే మార్నింగ్, మండే మార్కెట్ కంటే ముందరవే ఫ్రైడే ఏం జరిగింది, ఆ లాస్ట్ వీక్ ఏం జరిగిందని అబ్జర్వేషన్ చేసుకుంటే, లేదంటే ట్యూస్డే మార్నింగే నిన్నటి మార్కెట్ ఎలా గడిచిందని ఒక అబ్జర్వేషన్ చేసుకుంటే దాని ఇంపాక్ట్ ఓకే ఈరోజు ఒకవేళ ఇలా ఉండొచ్చు అనే మైండ్ సెట్ వస్తుంది. సో అందుకని నిన్నటి మార్కెట్ గురించి ఈరోజు మార్నింగ్ మనం రివ్యూ చేస్తాం. అది సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో, టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. సరే, ఇప్పుడు ఫ్రైడే మార్కెట్ గురించి మాట్లాడుకునేటప్పుడు మనం 5 మినిట్ క్యాండిల్ పెట్టట్లేదు. ఎందుకు 5 మినిట్ క్యాండిల్ వెంటనే అది రిఫ్లెక్ట్ చేయట్లేదు స్క్రీన్ మీద? ఎందుకని 15 మినిట్ క్యాండిల్ తీసుకొచ్చాను అనేది మీకు ఆల్రెడీ చార్ట్ చూసుంటే అర్థమైపోయే ఉండాలి.
ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఏంటి అంటే, మనం డిఫరెంట్ డిఫరెంట్ థీరీస్ ఫాలో అవుతూ ఉంటాం. నేను ఫాలో అయ్యే థీరీ మీరు ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఏదో మూవింగ్ యావరేజ్ ఫాలో అవుతారు, నేను అది అవ్వను. లేదంటే నేనేదో ఇంకోటి ఫాలో అవుతాను, అది మీరు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఎవ్రీ థీరీ మనకి డెఫినెట్గా చెప్పేది ఏంటంటే కొన్ని లెవెల్స్ చెప్తుంది. అంటే ఈ ఈ లెవెల్స్లో బాగుంటుంది, అదే ఒక బాక్స్లో మూవ్ అవుతుందనో, లేకపోతే ఇక్కడి నుంచి అక్కడ దాకా మూవ్ అవుతుందనో ఏదో ఒక లెవెల్ అయితే చెప్తుంది. సో ముందర మనం చార్ట్లో ఏం పెడతాము అని అంటే లెవెల్స్ పెట్టేసి ఉంచుతాం. అది మీరు కూడా మీరు ఫాలో అయ్యే థియరీలో మీరు కూడా పెట్టుకోవచ్చు, నేను ఫాలో అయ్యే థియరీలో నేను పెడతాను. ఐడియా ఇక్కడ టెక్నికల్ ఇండికేటర్ గురించి మాట్లాడుకోవటం కాదు. ఐడియా మనకి మార్కెట్ రేంజ్ తెలిసినప్పుడు మనం దాన్ని సైకలాజికల్గా ఒక మైండ్ గేమ్ లాగా తీసుకొని దాన్ని ఎలా అనలైజ్ చేసి లోపలికి వెళ్ళి బయటికి రాగలం అనేది మెయిన్ మోటో. కాబట్టి మీ థీరీస్ ప్రకారం మీ లెవెల్స్ని మీరు డిటర్మైన్ చేసుకోండి. సో ఇప్పుడు నేను చార్ట్లో పెట్టిన లెవెల్స్ ఏంటంటే నేను కొన్ని ఫాలో అయ్యేవి ఏవైతే ఇండికేటర్స్ ఉంటాయో ఆ ఇండికేటర్స్ నుంచి కొన్ని లెవెల్స్ పెట్టుకున్నాను. ఇది కంప్లీట్లీ నా లెవెల్స్. ఇదే రైట్ అని లేదు, ఇది రాంగ్ అని లేదు, ఇదే అందరు ఫాలో అవ్వాలని లేదు, ఇదే కరెక్ట్ లెవెల్ అని కూడా లేదు. మీరు ఫాలో అయ్యే ఇండికేటర్లో డిఫరెంట్ లెవెల్ ఉండొచ్చు. సో బేసిక్గా చూస్తే మనం కొన్ని లెవెల్స్ని ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది నిఫ్టీలో. 15 మినిట్ చార్ట్స్ మనం రిఫ్లెక్ట్ చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు మన అసలైన క్వశ్చన్, విపరీతమైన అదృష్టవంతుడు ఒకడు ఉన్నాడు. వాడు 8న అంటే లాస్ట్ డే క్లోజింగ్ మార్కెట్లో ఎక్కడ ఎంట్రీ తీసుకొని ఉంటాడు అనేది మనం ఎవ్రీ డే ఆలోచించే క్వశ్చన్ అది. సో ఏంటి అసలు అదృష్టవంతుడు అంటే ఎవరు? ఫస్ట్ నార్మల్గా అదృష్టవంతుడు అంటే ఎవరు? ఎవరంటే రిస్క్ని జీరో చేసుకునేవాడే అదృష్టవంతుడు. అంటే రిస్క్ ఏమి ఉండదు ఇంకా అందులో. అప్పుడు రిస్క్ లేనప్పుడు రిటర్న్ ఒక్కటే ఉంటుందిగా. సో అది రిస్క్ని జీరో చేసుకున్నవాడే అదృష్టవంతుడు. మరి రిస్క్ లేకుండా ఎక్కడ ఎంట్రీ ఉండొచ్చు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం, అది వేరే విషయం. మరి రిస్క్ అంటున్నారు కదా, ఏంటా రిస్క్? నార్మల్గా మనం ఎవ్రీ టైం అనుకునే రిస్క్లు మూడు ఉంటాయి. సో ఎవ్రీ టైం మనం మూడు రిస్కుల గురించి మాట్లాడుకుంటాం. ఫస్ట్ రిస్క్ టైం రిస్క్ అని అంటే ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక అద్భుతమైన పొజిషన్ ఉంది, రెండింటికి వచ్చింది, కానీ అద్భుతంగా ఎంట్రీ దొరకాలి, దొరికింది, కానీ 2 o'clockకి దొరికింది. ఇప్పుడు 2 o'clockకి దొరికినప్పుడు నేను వెళ్ళాను. అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఒకవేళ నా పొజిషన్ అటు ఇటు అయితే నాకు రికవర్ చేయటానికి నాకు ఇంకా మార్కెట్ ఓన్లీ ఒక గంటే మిగిలి ఉంటుంది. ఇంకా నేను రికవర్ చేయలేను. సపోజ్ నేను ఒక పొజిషన్ తీసుకున్నాను, అది రివర్స్ అయ్యి పోర్ట్ఫోలియో P&L నెగిటివ్లోకి వెళ్ళిపోయింది. దాన్ని ఫైర్ ఫైట్ చేయడానికి ఇంకొక పొజిషన్, ఇంకొక ఏదో ఒక, ఇంకా మైండ్ ఎప్పుడైతే P&L రెడ్లోకి వెళ్ళిపోతుందో నార్మల్గా ఇంకా దానికి కంట్రోల్ అనేది మనం కంట్రోల్ చేయలేం. సో అది చాలా డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటుంది కాబట్టి. సో అది ఎందుకు వస్తుంది? నార్మల్గా 9 o'clock ఒక పొజిషన్ తీసుకున్నాం, 9:15కి అది అటు ఇటు అయితే అంత ఫాస్ట్గా మనం మూవ్ అవ్వం. కానీ 2 o'clockకి తీసుకున్నప్పుడు ఏదైనా పొజిషన్ అటు ఇటు అయితే దాన్ని ఆ పోర్ట్ఫోలియోని గ్రీన్కి తీసుకురావడానికి మన మైండ్ పరిగెత్తుతూనే ఉంటుంది. కానీ ఉన్న టైం చాలా తక్కువ కాబట్టి అంత ప్రెషర్లో కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి అని అంటే చాలా కష్టం. దాని బదులు ఈజియెస్ట్ వే ఏంటి అంటే, ఒక లక్కీ పర్సన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి లక్కీ పర్సన్కి 2 తర్వాత మార్కెట్ వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే అది రికవర్ ఏదన్నా అన్ఫార్చునేట్గా మనకి జరిగితే P&L దాన్ని రికవర్ చేసే టైం కూడా ఉండదు. కాబట్టి ఎంత పర్ఫెక్ట్ సిగ్నల్ వచ్చినా కూడా వెళ్ళకపోవడం మంచిది. అని అంటే ఏంటి, 2 o'clock లోపలే మనది ఎంట్రీలు ఎగ్జిట్లు కూడా అయిపోయి ఉండాలి. దాన్ని ఇంకో రకంగా చూద్దాం. అంటే ఎంత ఎర్లీగా ఎంటర్ అయ్యి ఎంత ఎర్లీగా ఎగ్జిట్ అయితే అంత బెటర్. సో నిజంగానే అద్భుతమైన అదృష్టవంతుడు, ఫస్ట్ హాఫ్లోనే ఎంట్రీ ఎగ్జిట్ దొరికింది, అయిపోయిందిగా. లేకపోతే 9:30 నుంచి 10 లోపలే దొరికింది, అయిపోయిందిగా. మనం ఒక 2 days back మాట్లాడుకున్నప్పుడు అద్భుతమైన అదృష్టవంతుడు 11కి 11:05కి కరెక్ట్ ఎంట్రీ దొరికింది అండ్ 11:30 కల్లా ఎగ్జిట్ దొరికింది. మరి ఎందుకని అందులో 11:05కి దొరికింది కాబట్టి, 11కి దొరికింది కాబట్టి మనం ఆ రోజు అనుకున్నాం వాళ్ళు ఉండే క్వాలిటీ ఏమై ఉండొచ్చు, 9:15కే వెళ్ళాలి అని ఒకటి పీకుతూ ఉంటుంది కదా చెయ్యి. సో దాన్ని వాడు గెలిచాడు, గెలిచి 11 దాకా వెయిట్ చేశాడు. మళ్ళీ 11 దాకా వెయిట్ చేశాడంటే మంచి పేషెన్స్తో ఉన్నాడు. కాబట్టి ఇది ఒక క్వాలిటీస్ ఉంటాయి. అంటే ఈ క్వాలిటీస్ కూడా మనం సైకలాజికల్గా ఆలోచిస్తాం. సో 2 తర్వాత మనం వెళ్ళాం అండ్ ఎర్లీ ఎంట్రీ కోసం ట్రై చేస్తాం. ఎర్లీ ఎంట్రీ అంటే 9:15కి ఓపెన్ అవ్వగానే ఎంట్రీ అయిపోవటం కాదు. సో మనం మీరు ఏదైతే ఫాలో అవుతున్నారో థీరీ, నేను ఏదైతే ఫాలో అవుతున్నానో థీరీ, ఆ థీరీ మనకు ఒక ఇండికేషన్ ఇచ్చినప్పుడు వెళ్ళడం. ఇందులో సైకలాజికల్ పాయింట్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చెప్తాను సైకలాజికల్ పాయింట్ ఏంటి అనేది. ఏదో మీరు ఫాలో అవుతున్న థీరీ ఇండికేషన్ ఇవ్వటం అనేది, ఇచ్చినప్పుడు మనం ఎంట్రీ తీసుకోవటం అనేది అది టెక్నికల్, ఓకే. అండ్ ఆ ఇండికేటర్ ఎంట్రీ ఇచ్చేదాకా వెయిట్ చేయటం అనేది సైకలాజికల్. అది నేను అనేది.
సో ఎంట్రీ కోసం రకరకాల టెక్నికల్ పారామీటర్స్ చూస్తున్నాం కదా మనం. మరి ఎంట్రీ ఇచ్చేదాకా వెయిట్ చేయటం కోసం ఏ పారామీటర్ చూడాలి? అది మనల్ని మనం చూసుకోవాలి. సరే, కమింగ్ బ్యాక్, మనకు ఒక రిస్క్, టైం రిస్క్, దాన్ని అవాయిడ్ చేసాం. 2 తర్వాత మార్కెట్లోకి వెళ్ళేదే లేదు. సెకండ్ది డైరెక్షన్ రిస్క్ అంటే ఏంటి? డైరెక్షన్ రిస్క్ అంటే ఏంటి? సరే, అద్భుతమైన అదృష్టవంతుడి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు దురదృష్టవంతుడు ఎట్లుంటాడు అని అంటే, ఇలా పొజిషన్ తీసుకుంటాడు అంతే, మార్కెట్ పైకి వెళ్తుంది అని ఇమ్మీడియట్గా అక్కడి నుంచే అదే రివర్సల్ పాయింట్, ఇంకా అక్కడి నుంచి టప్ప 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 పడిపోతూ ఉంటుంది. ఎందుకు పడుతుంది? ఏదో ఒక థీరీ ఫాలో అయ్యే కదా అతను తీసుకుంటాడు. ఎందుకు పడుతుంది ఆ తర్వాత సంగతి. మరి అదృష్టవంతుడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడంటే తను బిలీవ్ చేసిన ఇండికేటర్ డెఫినెట్ డైరెక్షన్ ఇస్తుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్, కొన్ని లెవెల్స్ పెట్టుకోవటం అతను ఫాలో అవుతున్న థీరీ అనుకుందాం. ఆ లెవెల్ని కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా ఏదన్నా క్యాండిల్ బ్రేక్ చేసింది, క్యాండిల్ టచ్ చేయటం, క్యాండిల్ జస్ట్ ఒక టెయిల్ అటువైపు వేయడం, లేకపోతే కొంచెం బాడీని అటువైపు వేయడం, సో అవన్నీ ఉంటాయి. కానీ ఏదో ఒక ఇండికేటర్ ఆ లెవెల్ బ్రేక్ కంఫర్టబుల్ అండ్ కాన్ఫిడెంట్గా బ్రేక్ చేస్తుంది కదా ఒక క్యాండిల్, అది then he takes the direction. అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ అంటారు 24,000 దాటితే బై, 24,000 కింద ఉన్నంతసేపు సెల్, 24,000 దాటి కిందకు వచ్చేస్తే అది ఒకటి ఉంటుంది. సో 24,000ని బ్రేక్ చేయటం కాదు, కాన్ఫిడెంట్గా బ్రేక్ చేయాలి, కంఫర్టబుల్గా బ్రేక్ చేయాలి. ఈ లెవెల్ ఇది వరకు నాకు పెద్ద సపోర్ట్ లేకపోతే పెద్ద రెసిస్టెన్స్, ఇప్పుడు కాదు అన్నట్లుగా బిహేవ్ చేసిందా? ఏదైతే లెవెల్ ఉందో దాన్ని కేర్ చేయనట్టుగా దాటటం కానీ కింద పట్టడం కానీ చేసిందా? సో ఆ డైరెక్షన్ కన్ఫర్మ్ అయ్యేదాకా వెయిట్ చేసి డైరెక్షన్ని కంఫర్టబుల్గా బ్రేక్ చేసిన తర్వాత కిందకైనా పైకైనా అప్పుడు పొజిషన్ తీసుకోవటం is avoiding direction risk. మనం పొజిషన్ తీసుకున్న తర్వాత టప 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 కింద పడిపోతుంది. ఎందుకనంటే ఏదో ఒక లెవెల్ని మనం బ్రేక్ చేసింది అనుకుని వెళ్తాము, అది బ్రేక్ చేయట్లేదు. ఆర్ మీరు ఏదో థీరీ ప్రకారం ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి వెళ్తుందని అనుకుంటారు, అది కంప్లీట్ థీరీ కాదు. సో డైరెక్షన్ రిస్క్ అంటే మనం ఎప్పుడైతే తీసుకుంటామో అక్కడి నుంచి కంప్లీట్గా కింద పడటం 100% రిస్క్. అక్కడి నుంచి ఎంతో కొంత కింద పడి లేవడం ఎంతో కొంత 50-70% రిస్క్. మరి 0% రిస్క్ కదా అదృష్టవంతుడు. అప్పుడు అతని డైరెక్షన్ ఎలా ఉంటుంది? అతను ఎక్కడి నుంచి అయితే తీసుకుంటాడో అక్కడి నుంచి ఆ డైరెక్షన్ కన్ఫర్మ్, పైకి వెళ్తుందంటే పైకి వెళ్తుంది, కిందకి వెళ్తుందంటే కిందకి వెళ్తుంది. మరి అంత పర్ఫెక్ట్గా మనకి క్యాండిల్ పడిందా? పడితే పడింది, లేకపోతే ఆ రోజు ట్రేడ్ చేయం, ఏమైనా అయిపోతుందా?
ఏం కాదు కదా. లేకపోతే మీ దగ్గర ఉన్న కంప్లీట్ వాల్యూమ్తో చేయం, ఏదో ఒక క్వాంటిటీ తీసుకుంటాం. సో అది డిటర్మైన్ చేసుకొని హోల్డ్ చేయగలమా? ఏదో ఇండికేటర్ టెక్నికల్ డైరెక్షన్ ఇచ్చింది, మేము వెళ్ళాము, అది టెక్నికల్ కదా. ఓకే, ఇప్పుడు కరెక్ట్ పాయింట్ మళ్ళీ మాట్లాడుకుందాం. టెక్నికల్ ఇండికేటర్ ఏదో మీరు ఫాలో అవుతున్న థియరీ డైరెక్షన్ ఇచ్చేదాకా వెయిట్ చేయటం, అది కాన్ఫిడెంట్ అండ్ కంఫర్టబుల్గా బ్రేక్ చేసిందా లేదా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవటం అనేది సైకాలజీ కదా. And third very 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 important risk ఏంటి అంటే ఎంట్రీ రిస్క్. అదేంటి అంటే అదృష్టవంతుడు నిజంగానే <clears throat> 2 తర్వాత వెళ్ళడు, మళ్ళీ ఏదన్నా అటు ఇటు అయితే మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి 2 తర్వాత ఎంట్రీ తీసుకోడు. ఓకే, డైరెక్షన్ కన్ఫర్మ్ అయ్యేదాకా ఎంట్రీ తీసుకోడు, డైరెక్షన్ కన్ఫర్మ్ అయిన తర్వాతనే ఎంట్రీ తీసుకుంటాడు. ఓకే, కానీ డైరెక్షన్ కన్ఫర్మ్ అయింది, మార్కెట్ పైకి వెళ్తుందని తెలిసిపోయింది. అప్పుడు ఎంట్రీ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి కింద పడాల్సిన అవసరం లేదు, అక్కడి నుంచి ఏ మూమెంట్ ఉండదు. మరి అప్పుడేంటి? లేకపోతే అక్కడ కొంచెం తను అనుకున్నంతసేపు ఏదో కొంచెం వెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి ఆగిపోవచ్చు, మరి అదేంటది? ఎగ్జాంపుల్ చెప్తా. సో 23,100లో ఉందనుకుందాం, ఎగ్జాంపుల్కి తీసుకుంటున్నా. 23,200 అనేది ఒక లెవెల్ అని అనుకుందాం. ఒక పెద్ద క్యాండిల్ వేసింది 23,100 నుంచి 23,200 దాకా. ఇప్పుడు బ్రేక్ చేసిందా? చేసింది. సెకండ్ క్యాండిల్లో కూడా బ్రేక్ చేసింది. కానీ తర్వాత ఒక 10 పాయింట్స్ పైకి వెళ్ళి ఇంకా అక్కడక్కడే తిరగటం, లేకపోతే అక్కడ కొంచెం కింద కన్సాలిడేట్ అవటం జరిగింది. మరి అప్పుడు కరెక్ట్ ఎంట్రీ పడిందా? కరెక్ట్ డైరెక్షన్లోనే ఉన్నావా? ఉన్నావు, పైకి వెళ్తుందనే తీసుకున్నావు. మరి కరెక్ట్గా ఎంట్రీ పడలా. ఎంట్రీ అంటే ఏంటి మీరు ఒకసారి చెప్తే, మీరు అసలు ఎంట్రీ అంటే ఏమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో చెప్పండి. బట్ నేను ఎంట్రీని ఎలా డిఫైన్ చేస్తానంటే సైకలాజికల్గా ఒక లెవెల్ని బ్రేక్ చేసింది, బ్రేక్ చేసిన తర్వాత ఎవరైతే ఆ లెవెల్ దగ్గర ప్రాఫిట్స్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తీసేసుకున్న తర్వాత ఎంట్రీ అవటం అనేది correct entry. So 24 maybe 24,000 ఒక లెవెల్ అనుకుందాం. 24,000 బ్రేక్ చేసిన తర్వాత ఒక రెడ్ క్యాండిల్ కన్సాలిడేషన్ కోసం ఒక రెడ్ క్యాండిల్ పడితే ఆ తర్వాత ఎంటర్ అయ్యేది ఏదైతే ఉంటుందో అది కరెక్ట్ అనేది ఒక థీరీ. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే 24,000 దగ్గర 10:15కి బ్రేక్ చేసింది, 10:20కి 24,000 చుట్టుపక్కలే తిరుగుతుంది, 10:25కి చుట్టుపక్కలే తిరుగుతుంది, 10:30కి చుట్టుపక్కలే తిరుగుతుంది, 10:35కి మళ్ళీ పైకి వెళ్ళటం మొదలుపెట్టింది. ఇప్పుడు 10:20 ఎప్పుడైతే ఫస్ట్ టైం బ్రేక్ చేసిందో అప్పుడు వెళ్ళిన వాడు ప్యూర్ లక్క, లేకపోతే 10:30కి ఎప్పుడైతే అక్కడక్కడే తిరుగుతుంది అనేది జరిగిందో 10:30కి వెళ్ళిన వాడు వాడిది ప్యూర్ లక్క.
10:30కి వెళ్ళిన వాడికి నెక్స్ట్ నుంచి ఇంక మళ్ళీ పైకి వెళ్ళిపోవడమే. అదే 10 ఎప్పుడైతే 24,000 ఫస్ట్ టైం బ్రేక్ చేసిందో వాడు ఒక 15-20 నిమిషాలు అక్కడే కూర్చోవాలి. ఈ 15-20 నిమిషాల్లో మైండ్ ఏం చెప్తుందో నేను చెప్పాలా? నార్మల్గా ఏం చెప్తూ ఉంటుంది? అవన్నీ చెప్తూ ఉంటుంది, అవన్నీ మనం వింటూ ఉంటాం. దానివల్ల అయ్యే నష్టం జరుగుతుంది. సో మనం 3 రకాల రిస్కులు మాట్లాడుకున్నాం. ఒకటి టైం రిస్క్, రెండోది డైరెక్షన్ రిస్క్, మూడోది ఎంట్రీ రిస్క్. ఇప్పుడు మనం 5 మినిట్ క్యాండిల్లోకి వెళ్ళి ప్యూర్ అదృష్టవంతుడు ఫ్రైడే రోజు ఎక్కడ ఎంట్రీ తీసుకొని ఉంటాడు అనేది మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. దానికంటే ముందు 15 మినిట్ క్యాండిల్ చూస్తే చాలా రోజుల నుంచి, చాలా గంటల నుంచి నిఫ్టీ కన్సాలిడేట్ అవుతుంది ఏదో కొన్ని లెవెల్స్లో. కానీ లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కన్సాలిడేషన్ ప్యాటర్న్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది, అంటే ఏంటి జరుగుతుంది, ఎటువైపు వెళ్తూ ఉంటుంది. ఇది డైరెక్షన్ మేబీ లెవెల్స్ పెట్టుకున్న థీరీ ఫాలో అయ్యేది ఇది. మీ థీరీ మీకు ఏదో ఒకటి చెప్తూ ఉంటుందిగా. సో అలాగా నేనేమంటానంటే until you find your theory, me theory 100% ఇదే చెప్తుంది, ఇదే డైరెక్షన్ అనేదాకా సైకలాజికల్గా ఎంట్రీ తీసుకోకుండా ఉండటం అనేది మైండ్ గేమ్. ఎంట్రీ తీసుకోవటం మైండ్ గేమ్ కాదు, ఎంట్రీ తీసుకోవడం టెక్నికల్. ఎంట్రీ తీసుకోకుండా వెయిట్ చేయటమే సైకలాజికల్. మనం ఇప్పుడు 5 మినిట్ క్యాండిల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రైడే రోజు షాకింగ్ ఏంటి అంటే, మనం గనక ఫాలో అవుతున్న రూల్స్ ఏవైతే ఉన్నాయో 3 రిస్క్ల ప్రకారం చూస్తే 2 తర్వాత అసలు ఎంట్రీనే లేదు. సైకలాజికల్గా నేను ఎంట్రీ తీసుకోకపోవడం అనేది పక్కన పెట్టండి, 2 తర్వాత అసలు ఎంట్రీ లేదు, ఏ డైరెక్షను లేదు. 5 మినిట్ చార్ట్లో నేను ఒక లెవెల్ గీసుకొని కూర్చున్నా. సో ఆ లెవెల్ని ఫస్ట్ టైం రిస్క్ అవాయిడ్ చేయాలి. 2 లోపల వెళ్ళి 2 తర్వాత వెళ్ళడం, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళాలి. రెండోది ఏంటి అంటే డైరెక్షన్ రిస్క్. ఖచ్చితంగా ఈ లెవెల్ని బ్రేక్ చేసింది అనేంత కాన్ఫిడెంట్గా మనకి చార్ట్లో ఎక్కడన్నా పడిందా అని కనుక చూసుకున్నప్పుడు ఒకే ఒక్క చోట 9:25కి ఆ లెవెల్ని కాన్ఫిడెంట్గా ఒక పెద్ద క్యాండిల్తో బ్రేక్ చేసింది. అది ఒక్కటే త్రూ అవుట్ the day ఎక్కడా కూడా ఒక కాన్ఫిడెంట్గా రాసుకున్న గీతని బ్రేక్ చేసినట్టుగా నాకు అనిపించలే. 9:25కి మాత్రమే, అంటే థర్డ్ క్యాండిల్ మాత్రమే కాన్ఫిడెంట్గా బ్రేక్ చేసింది. And fourth candle third candle యొక్క హైని కూడా దాటింది.
అది ఒక్క చోటనే జరిగింది. కానీ ఎప్పుడైతే ఒక పెద్ద క్యాండిల్తో ఒక లైన్ని బ్రేక్ చేసిందో నార్మల్గా ప్రాఫిట్ బుకింగ్ జరగాలి. అంత కింద నుంచి ఎవరైతే బై చేసుకొని అక్కడ దాకా తీసుకెళ్తారో వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవాలి. అది కూడా ఒక మీడియం సైజ్డ్ క్యాండిల్స్ కొన్ని పడాలి, 1 నుంచి 3 దాకా పడాలి. ఎందుకనంటే ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక రెండు పెద్ద క్యాండిల్స్, ఒక పెద్ద ఊపు మీద పైకి వెళ్ళినప్పుడు నార్మల్గా ప్రాఫిట్ బుకింగ్ జరిగిన క్యాండిల్ కోసం వెయిట్ చేయాలి. లెవెల్ రాసుకున్నది ఏంటి, 24,138. 24,138కి అతి దగ్గరగా వచ్చేంత కన్సాలిడేషన్ లేకపోతే ప్రాఫిట్ బుకింగ్ క్యాండిల్ అనేది మనకి ఆ తర్వాత 9:35 క్యాండిల్లో పడింది. ఇప్పుడు డైరెక్షన్ రిస్క్ ప్రకారం కూడా డైరెక్షన్ కన్ఫర్మ్ అయింది, పైకే వెళ్తుంది అని. ఇప్పుడు ఎంట్రీ రిస్క్ను కూడా మనం పక్కన పెట్టేసాం, ఎందుకనంటే మనం వెంటనే వెళ్ళిపోలేదు. సో 9:25కి బ్రేక్ చేయగానే వెళ్ళిపోలేదు, అలాగని 9:30కి వెళ్ళిపోలేదు, ఎందుకనంటే ఇంకా పైకి వెళ్తుందిలే అని. ఒక కన్సాలిడేషన్ 9:35 క్యాండిల్ అయిపోయిన తర్వాత ఎంట్రీకి తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. అయితే అదృష్టవంతుడని మనం మాట్లాడుకుంటున్నాం కదా, సో అదృష్టవంతుడు 9:40 క్యాండిల్లో ఎంట్రీ తీసుకొని 9:45 క్యాండిల్ కూడా ఉండి, అది చాలా పెద్ద క్యాండిల్. ఎప్పుడైతే పెద్ద క్యాండిల్ పడుతుందో ఆ తర్వాత కన్సాలిడేషన్ కూడా మీడియం నుంచి పెద్ద క్యాండిల్ పడాలి. సో నిజం చెప్పండి, అదృష్టవంతుడు 9:40 క్యాండిల్లో ఎంటర్ అయ్యి 9:45 క్యాండిల్ కూడా ఉండి ఆ 9:50 క్యాండిల్లో జరిగేదాన్ని చూసుకొని ఎంతో కొంత ప్రాఫిట్ తీసుకొని బయటకు వస్తాడా, లేదంటే ఇంత పెద్ద పెద్ద క్యాండిల్స్ పడుతున్నప్పుడు హ్యూజ్ వాలటైలిటీ ఉన్నది, ఇంత హ్యూజ్ వాలటైలిటీలో ప్రాఫిట్స్ ఎంత పాసిబిలిటీ ఉందో ప్రాఫిట్స్ రాకపోవడం కూడా అంతే పాసిబిలిటీ ఉంది. ఎందుకంటే వాలటైలిటీ అలాగే ఉంది, ఒక డైరెక్షన్లోనే లేవు పెద్ద క్యాండిల్స్, రెండు డైరెక్షన్స్లోనూ పెద్ద పెద్ద క్యాండిల్స్ పడుతున్నాయి అప్పటికే 9:45 లోపలే. మరి ఇలాంటి సిచ్యువేషన్లో 9:40కి ఎంటర్ అయ్యి 9:45కి ఎగ్జిట్ అయ్యి ఒక 10 నిమిషాలు ఉండి రావాలని అక్కడ తెలియదు. కానీ ఏదైతే ఖచ్చితంగా తెలుస్తుంది, చిన్న క్యాండిల్స్ అయితే పడట్లా, కొంచెం మీడియం సైజు నుంచి చాలా పెద్ద క్యాండిల్స్ పడుతున్నాయి. 24,075 నుంచి ఆల్మోస్ట్ ఆల్ 24,220 దాకా ఒకే క్యాండిల్లో కొడుతున్నాయి. 100 పాయింట్స్ లేకపోతే 75 పాయింట్స్ ఒక్క 5 మినిట్స్లోనే మూవ్ అయిపోతుందంటే చాలా వాలటైలిటీ ఉంది. అంత వాలటైలిటీ ఉన్నప్పుడు, అంత మూమెంట్ ఉన్నప్పుడు ఏ డైరెక్షన్లో ఉన్నా కానీ రివర్స్ డైరెక్షన్లో పెద్ద క్యాండిలే పడచ్చు. మరి అదృష్టవంతుడు లెవెల్ బ్రేక్ అయింది, కాన్ఫిడెంట్గా బ్రేక్ అయింది, కన్సాలిడేషన్ కూడా అయిపోయింది, ఎంటర్ అవుతున్నాను అని వెళ్ళి ఒక 5-10 నిమిషాలు ఉండి ఎంత ప్రాఫిట్ వస్తే అంత తీసుకుంటాడా? ఇలాంటి మైండ్ గేమ్, మైండ్ మీరు ఆలోచించండి. సో నేను ఇదే కరెక్ట్ అని చెప్పట్లేదు. ఇలాంటి మార్కెట్స్ మన బ్రెయిన్కి ఒక ఛాలెంజెస్ లాంటివి. లేదంటే పెద్ద పెద్ద క్యాండిల్స్ పడుతున్నాయి, డెఫినెట్గా రివర్స్ సైడ్ ఒక పెద్ద క్యాండిల్ పడితే మనకు అవకాశం ఉండదు, P&L రెడ్లో క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుందని ఎంట్రీ తీసుకోడా? ఒకవేళ మీ దృష్టిలో అదృష్టవంతుడు అనేవాడు ఎంట్రీ తీసుకొని 9:40, 9:45 దాకా ఉండి వస్తాడు అని అనుకుంటే అది కరెక్టే. అలాగే వాలటైలిటీ క్యాండిల్స్ చాలా పెద్దవి పడుతున్నాయి కాబట్టి రిస్క్ కొంచెం ఎక్కువ ఉంది, ఎంత మనం మూడు రిస్క్లు అవాయిడ్ చేసినా ఇమ్మీడియట్గా ఎగ్జిట్ అవ్వాలి, పరిగెట్టాలి, అది చాలా దగ్గర నుంచి మానిటర్ చేయాలి, అవసరం లేదు అనుకొని ఎంట్రీని తీసుకోకుండా ఉంటాడా? వాడు అదృష్టవంతుడు. సో ఈ పర్టికులర్ మార్కెట్లో రెండు ఆన్సర్స్ కరెక్టే. ఒక 10 నిమిషాలు ఉండి వచ్చేసాడా థీరీ ప్రకారం, 2 తర్వాత వెళ్ళొద్దు, టైం రిస్క్ అవాయిడ్ చేసాం. డైరెక్షన్ కన్ఫర్మ్ అయ్యేదాకా వెళ్ళొద్దు, డైరెక్షన్ కన్ఫర్మ్ అయ్యేదాకా వెయిట్ చేసాం. ఎంట్రీ అనేది కూడా కన్సల్టేషన్ తర్వాత వెళ్తే బెటర్, ఎంట్రీ కోసం కన్సల్టేషన్ క్యాండిల్ దాకా కూడా వెయిట్ చేసాం. తర్వాత ఎంటర్ అయ్యాము, రెండు క్యాండిల్స్ కలిసి వచ్చినాయి, ఎగ్జిట్ అయిపోయాడా? లేదు అంటే పెద్ద పెద్ద క్యాండిల్స్ పడుతున్నాయి, వాలటైలిటీ చాలా ఎక్కువగా ఉందని లైట్ తీసుకున్నాడు. ఇద్దరు అదృష్టవంతులే. ఎంటర్ అవ్వని వాడు అదృష్టవంతుడే ఫ్రైడే మార్కెట్లో, at the same time enter అయ్యి 10 నిమిషాలు ఉండి వచ్చేసిన వాడు కూడా అదృష్టవంతుడే. సో అది ఎవరని మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే మనం ఈ ఛానల్లో టెక్నికల్స్ మాట్లాడుకోం, ఫండమెంటల్స్ మాట్లాడుకోం, ఓన్లీ ఒక పజిల్ ఇచ్చి సాల్వ్ చేయమంటే మైండ్ ఎలా ఆలోచిస్తుంది అనే దాని గురించే మాట్లాడుకుంటాం. ఒక సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మార్కెట్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాం. కాబట్టి మీకు నచ్చిందనిపిస్తే ఛానల్ని సపోర్ట్ చేయండి. రకరకాలుగా లైక్ కొడతారా, కామెంట్ చేస్తారా, షేర్ చేస్తారా, మీ ఇష్టం, సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఇంకేదన్నా పర్టికులర్ చార్ట్ మీద మీకు ఒక సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ తెలుసుకోవాలి అని అనుకుంటే అది ఏంటి అనేది కూడా మెన్షన్ చేయండి. మనం దానికి సంబంధించిన కంటెంట్ వీడియో చేయడానికి ట్రై చేద్దాం. Thank you.